హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
కాళీమాత టెంపుల్కి వెళ్తున్నాం దగ్గరికి. చూద్దాం అసలు ఎలా ఉందో ఏంటో అని. హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల వరకు ఉంది. మనం దగ్గరలోకి వచ్చాము. అంతా లొకేషన్ కూడా చాలా బాగుంది. లొకేషన్ చాలా ఇదిగా ఉంది.
చుట్టుపక్కల కూడా చాలా బాగుందండి. ఇది చూడడానికి కూడా చాలా అద్భుతం.
ఎవరో ట్రస్ట్ అనుకుంటుంది,
పక్కన పంట పొలాలు, చెరువులు, చాలా హైదరాబాద్ సిటీ బయట కాబట్టి లొకేషన్ చాలా బాగుందండి.
బాగుంది.
అది చూడవలసిన ప్రదేశం, చూడండి, క్లిక్ చేయండి. కలకత్తాలో కాళీమాత టెంపుల్ లాగా కట్టారండి ఇక్కడ. చూడటానికి సేమ్ కలకత్తాలో కాళీమాత టెంపుల్ లాగానే ఉంది. కాకపోతే మేము వచ్చే టైం ఒంటి గంట అలాగ అయిపోయింది. అన్నీ అందరూ పూజారులు అందరూ వెళ్ళిపోయారు. పెరుమాళ్ళు అన్నీ గుడి తలుపులు అన్నీ మూసేసి ఉన్నాయి. అక్కడికి శివాలయం తలుపు తీసి ఒకసారి శివాలయం దర్శనం చేసుకున్నానండి నేను. అక్కడ అసలైన గర్భాలయం దగ్గరికి వెళ్ళాను కానీ కాళీమాత టెంపుల్ తలుపులు వేసి ఉన్నాయండి. ఇంకా నేను బయట మట్టికి తీసుకుని ఇంకా చిన్న చిన్న లొకేషన్ చూసుకుని వచ్చేసాను. ఇంకా గర్భాలయంలో అమ్మవారిని చూస్తే మటుకి కలకత్తాలో కాళీమాత అమ్మవారి లాగానే ఉంటుంది. కాకపోతే మనకి వేరే వాళ్ళు చెప్పారు, నాకు తెలియదు. చూద్దామని కొంత వెళ్ళాను నేను. వెళ్ళేటప్పటికి కరెక్ట్గా వెళ్ళేటప్పటికి గుడి తలుపులు వేస్తున్నారు, పూజారులు అందరూ లంచ్కి వెళ్ళిపోయినట్టున్నారు. మళ్ళీ నాలుగు గంటలకు ఐదు గంటలకు తెరుస్తారంట. ఇంక అప్పటిదాకా అనేటప్పటికి టైం చాలా అయిపోద్ది కదా అని ఇంకా నేను లొకేషన్ చూసుకుని అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకుని వచ్చేసాను.
బయట ఉంటాయి.
వారు కూడా చుట్టూ అలాగ అవతారాలు వేసి అలంకారం చేశారండి. ఒక అవతారం ఏ అవతారాలో ఏంటనేది మనకి పూర్తిగా తెలియదు. అయితే ప్రతి గోడ మీద చుట్టూ అలాగా అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ ఈ అవ ఈ రో ఈ అవతారాలు ఉన్నాయి, పలానా టైంలో ఈ అవతారాలు అని ఎక్స్ప్లెయిన్ చేస్తే మొత్తం గోడల మీద అర్థం అయ్యేటట్టు మొత్తం అన్నీ మనకి చేశారండి అక్కడ.
శివుడు పార్వతి తల్లి విగ్రహం అండి. అసలు చాలా ట్రస్ట్ అనుకుంటుంది. కలకత్తాలో కాళీమాత టెంపుల్ లాగాను కట్టారు బాగాను. చాలా అద్భుతంగా ఉంది. గోడల మీద కూడా అవతారాలు కూడా ఎలాగ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు అన్నీ. విష్ణుమూర్తి మొత్తం అందరినీ గోడల మీద కూడా చాలా అద్భుతంగా ఉంది. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. కదా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏం లేవు ఇక్కడ. తుంగ పారిగోడ మీద మొత్తం చాలా అద్భుతంగా ఉంది.
గోడల మీద అవతారాలు అయితే వేశారు కానీ పేర్లు అయితే రాయలేదండి అవి. ఎందుకు మన కొన్ని కొన్ని తెలియవు కాబట్టి రాస్తే మనకి కొద్దిగా అర్థమవుతుంది. చాలా బాగుంది. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను.